మరీ గింత గలీజా? కేటీఆర్ చివరి దిగజారు ప్రచారం షురూ. కాంగ్రెస్ ఓడితే సర్కార్ కూడా పడిపోతుందనేలా చీప్ కామెంట్స్. మూడేళ్లు ఆగేలా లేరట, బీఆర్ఎస్దే అధికారం అంటూ వ్యాఖ్యలు. జూబ్లీహిల్స్లో గెలుపు కోసం కేటీఆర్ వక్రబుద్ధులు, వంకర టింకర మాటలు. రాన్రాను రాజుగుర్రం గాడిదైంది అప్పట్లో మనం అనుకున్నాం కేటీఆర్ గురించి. ఇప్పుడు అంతకు మించి అయి కూర్చున్నాడు ఆయన. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ ఆయన మాట్లాడిన మాటలు మరీ గలీజుగా, దిగజారుడికే దిగజారేలా ఉన్నాయి. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం ఏకంగా ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్ర ఒకటి తన మదిలో ఉందనే విధంగా ఆయన వ్యాఖ్యానించడం కలకలం రేపుతోంది. కాంగ్రెస్ను ఓడిస్తే మూడేళ్ల దాకా ఆగేది లేదన్నాడు. పాపం బీఆర్ఎస్ లీడర్లు పదేండ్లు అధికారం అనుభవించి ఇంకా మూడేండ్ల పాటు ఆగేలా లేరని ఆయన మాటల్లో అర్థమైంది. ఈయన షాడో సీఎంగా అధికారాన్ని అనుభవించి ఇప్పుడు రెండేండ్ల పాటు ప్రతిపక్షంలో ఉండడంతో ఫ్రస్ట్రేషన్ పీకుకు వెళ్ళి తల తిక్కగా రోజుకో రకంగా మాట్లాడుతూ తీవ్ర గందరగోళాన్ని క్రియేట్ చేస్తున్నాడు. ఇదిగో ఇప్పుడు ఇలా దొంగ ఓట్లతో గెలిచేందుకు కాంగ్రెస్ రెడీ అయ్యిందంటాడు. పదమూడు వేల దొంగ ఓట్లు సృష్టించారని కూడా అన్నాడు.
ఇప్పుడు వాళ్ళు ఏం నమ్ముకున్నారంటే ఇక వాళ్ళు డైరెక్ట్గా ప్రజలు గెలిపే గెలిపియరు, వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళు ఏం ప్లాన్ చేసిరట అంటే పన్నెండు పదమూడు వేల దొంగోట్లు రాయించారు, అవి వేసుకొని గెలుద్దామని చూస్తాను.
అంటే తాము ఓడిపోబోతున్నామని ముందే ఈ విధంగా చెప్పుకున్నాడు అన్నమాట. ఓడిపోగానే దొంగ ఓట్లతో గెలిచారు అని చెప్పుకోవడానికి ముందే ఇలా ప్రిపేర్ అయ్యాడన్నమాట. ఓడిపోతున్నామని ముందే ఒప్పుకుంటూ కాంగ్రెస్ను ఓడిస్తే మనదే మళ్ళీ అధికారం, ఇంకా మూడేళ్ళు ఆగాల్సిన అవసరం లేదని చెప్పడం కేటీఆర్ మతి తప్పిన సోయిలేని మాటలకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ప్రజా తీర్పునే కించపరిచేలా ఇలా చాలాసార్లు కేటీఆర్ మాట్లాడి మరింత చులకనైపోయాడు. మాది తప్పే కాదు, మా పాలనలో లోపమే లేదు, జనాలే పిచ్చోళ్ళు, ఓట్లేసి అనుభవిస్తున్నారు అంటూ కేటీఆర్తో సహా కేసీఆర్ కూడా చాలాసార్లు వ్యాఖ్యానించి ఇంకా తమలో పరివర్తన రాలేదని, ఇంకా అహంకారం ఇసుమంతైనా తగ్గలేదని నిరూపించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇలా కేటీఆర్ మరోసారి తన చాపలత్వాన్ని చాటుకున్నాడు. అధికారం కోసం, రాజకీయం కోసం తను మరింతగా దిగజారి పాతాళంలోకి పడిపోయానని తనకు తానే ఇలా చెప్పుకుంటున్నాడు.